ప్రముఖ కవి, రచయిత అందెశ్రీకి నివాళిగా సుదమల్ల వెంకన్న రచించిన గీతాన్ని తెలంగాణ జానపద కళాకారుల సంఘం రాష్ట్ర కార్యదర్శి హన్మాండ్ల మధుకర్, మాజీ మున్సిపల్ చైర్మన్ అమరోజుల రాజేశ్వర్ ఆదివారం బెల్లంపల్లిలో విడుదల చేశారు. ఈ గీతాన్ని సుదమల్ల క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షించవచ్చని రచయిత సుదమల్ల వెంకన్న తెలిపారు. ఒక చక్కటి గీతాన్ని అందించిన ఆయనను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ జానపద కళాకారుల సంఘం పట్టణాధ్యక్షుడు జంజర్ల దినేష్, సీనియర్ కళాకారులు తొగరి శ్రీనివాస్, బొంకూరి రామచందర్, మిట్టపల్లి మల్లేష్, పోతర్ల లింగయ్య, ఆరేపల్లి ఆనంద్, ఇనుముల రాయమల్లు, భీమ్ కుమార్, బొంకూరి రవికుమార్, జి.డి.ఆర్. తదితరులు పాల్గొన్నారు.
కవి, గాయకుడు, మన తెలంగాణ రాష్ట్రము గర్వించదగ్గ కళాకారుడు శ్రీ అందెశ్రీ మరణం అనేది తీరని లోటు. సుద్దమల్ల వెంకటి గారు, ఆయన మీద ఒక గేయం రచించి ఈరోజు ఆ పాటను రిలీజ్ చేస్తున్నటువంటి సందర్భంలో మనందరం కలవడం చాలా గొప్ప విషయం. మరి అంతటి ఒక సంఘ సంస్కర్త, ఆయన మన రాష్ట్రానికి గేయాన్ని రచించినటువంటి గొప్ప వ్యక్తి. అలాగే ఎన్నో మానవీయ కోణంలో ఆయన రచించినటువంటి రచనలు ఎన్నడూ ఎవ్వరు మర్చిపోలేనటువంటి గేయాలు.
అందెశ్రీ గారు ఎన్నో పాటలు రాసిండు. ప్రతి పాట ఒక సందేశాత్మకంగా ఉంటుంది. ఇప్పటికీ ఆ పాటలు మర్చిపోము. మరి ఆయన పాట మాయమైపోతున్నాడమ్మ పాట, మరి అది ఇప్పటికీ ప్రతి ఒక్కరికి అది ఎంతో విలువైన పాట. అట్లాగనే తెలంగాణ ధూమ్ధామ్లో చూడచక్కని తల్లి పాట, అది లేకుండా ధూమ్ధామ్ అనేదే లేదు. అట్లాగనే జయ జయ తెలంగాణ ధూమ్ధామ్కు మొదటిగా ఆ గేయంతో స్టార్ట్ అయింది.
అందెశ్రీ అన్న గారు రాసిన ప్రతి పాట ప్రజల చైతన్య కోసమే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం కావాలని ఎన్నో పాటలు రాసి ధూమ్ధామ్లో ఇస్తే ప్రతి గద్దరన్న వేషంతో ప్రతి కళాకారుడు కాలు గజ్జ కట్టి, దోతి కట్టి, గొంగడేసి ధూమ్ధామ్లో పల్లె ప్రజల్లో, పట్టణ ప్రజల్లో, జిల్లా ప్రజలందరినీ చైతన్య పరిచినటువంటి పాటలు. ఈ అందెశ్రీ అన్న రాసిన పాటలు ఇప్పుడే కాదు, వందల వేల సంవత్సరాల దాకా ప్రతి హృదయంలో ఉంటది. ప్రతి గాయకుడు పాటలు పాడతారు, ప్రతి ప్రజలు గుర్తిస్తారని చెప్పేసి అన్న జ్ఞాపకార్థ సందర్భంగా మేము తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.